హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ధనవంతులు అయ్యే ముందు మనకు కనిపించే ఇరవై లక్షణాలు. మీ అదృష్టం మిమ్మల్ని వెతుక్కుని వచ్చింది. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తిపై డబ్బుల వర్షం అంటే అతను కోట్యాధీశ్వరుడు అయ్యే సమయంలో ప్రకృతి కొన్ని సూచనలను ఇస్తుంది. ఈ సూచనలను నిర్లక్ష్యం చేయకండి. ఈ సూచనల ద్వారా మీరు కోటీశ్వరులు కాబోతున్నారు మరియు లక్ష్మీదేవి మీ ఇంటికి ఆగమిస్తుందని అర్థం. లక్ష్మీదేవి ఏ ఇంటికి ఆగమిస్తుందో ఆ ఇంట్లో డబ్బుల లోటు ఉండదు. ఈ సూచనలు ఏవి అని తెలుసుకుందాం. దానికంటే ముందు లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉండాలి అని మీరు అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని రాయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషుడి కుడి చేయి లేదా ఆడవారి ఎడం చేయి దురద అయితే అది మంచి సంకేతం అని పరిగణించబడుతుంది. దీని అర్థం జీవితంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు దూరం అవుతాయి అని అర్థం. ఇంకా రెండు, పొద్దున్నే లేవగానే శంఖం ద్వారా ఓం అనే శబ్దం వినిపిస్తే జీవితంలో ఏదో పెద్ద మార్పు, శుభం జరుగుతుంది అని పరిగణించబడుతుంది. మీ జీవితంలో చెడ్డ సమయం మంచి సమయంగా మారుతోంది అని సూచిస్తోంది. మూడవది, మీ ఇంట్లో ఎప్పుడూ లేనిది ఇప్పుడు లైన్గా నడుస్తుందా? నల్ల చీమలు చూడటం, అవి ఆహార పదార్థాలపై ఉండటం మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించింది అని అర్థం. ఇది కూడా మీరు కోటీశ్వరులు అయ్యే సూచన. నాలుగవది, పొద్దున్నే ఆవు మీ ఇంటి వాకిలి ముందు వచ్చింది అంటే ఆ దేవుడి ఆశీర్వాదం మీకు దొరికింది అని అర్థం. మరియు ఆ ఆవుకి రొట్టి లేదా పాలకూరను తినిపించి పంపాలి. దీని అర్థం స్వతః లక్ష్మీదేవి మీ ఇంటి వాకిలి కొట్టింది అని. ఐదు, మీ ఇంట్లో తులసి మొక్క పచ్చగా కళకళలాడుతూ ఉంటే మీ ఇంట్లో తొందరగా సంతోషం మరియు ఐశ్వర్యం వస్తుందని అర్థం. ఆరు, హిందూ పురాణాల ప్రకారం పరక మరియు లక్ష్మీదేవికి చాలా బలమైన సంబంధం ఉంది. దానివల్ల పొద్దున్నే ఎవరైనా కసువు ఊడ ఊడ్చటం చూశారు లేదా పరకను చూశారు అంటే మీరు త్వరలో కోటీశ్వరులు అవుతున్నారని అర్థం చేసుకోండి. పొద్దున్నే ఇంటి బయట ఎక్కడైనా డబ్బు పడింది చూశారు అంటే అది అది డబ్బులు వచ్చే సంకేతం అని భావించాలి. తొందరలో మీ ఇంటికి డబ్బు వస్తుందని అర్థం. బట్టలు వేసుకునేసారి లేదా డబ్బు జేబు నుండి తీసేసారి డబ్బు కింద పడింది అంటే డబ్బు త్వరలో వస్తుందని అర్థం చేసుకోవాలి. ఎనిమిది, మీ ఇంటి గుమ్మం ముందు తెల్ల జిల్లేడు చెట్టు పెరిగితే మీరు కోటీశ్వరులు అవుతున్నారని అర్థం. త్వరలో మీ ఇంటికి లక్ష్మి ఆగమిస్తుందని అర్థం. తొమ్మిది, పిల్లి పిల్లి పిల్లలకు జన్మనిచ్చేది. ఇది కూడా చాలా శుభ సంకేతం.
పది, ఇంట్లో మూడు బల్లులు ఒకే చోట చూశారంటే అది చాలా శుభ సంకేతంగా భావించాలి. బల్లులు ఒకదాని వెనుక ఒకటి పరిగెడుతూ ఉంటే అది కూడా చాలా శుభ సంకేతం. దీపావళి పండుగ రోజు తులసి చెట్టు మీద బల్లి కనబడితే అది చాలా మంచి సంకేతం అని భావిస్తారు. ఇది ఐశ్వర్యం, అభివృద్ధి దొరికే సంకేతం. పదకొండు, పొద్దున్నే చెరకు కనబడడం కూడా చాలా శుభ సూచన అని పరిగణించబడుతుంది. పొద్దున్నే ఉన్నట్లుండి చెరుకు మీకు కనబడితే మీకు మంచి దినాలు రాబోతున్నాయని అర్థం. పన్నెండు, లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగూబ మీ ఇంటి బయట చాలా దినాల నుండి కనిపిస్తే మీ ఇంటికి మహాలక్ష్మి ఆగమిస్తుందని అర్థం చేసుకోండి. మీ ఇంటికి ఖచ్చితంగా లక్ష్మి వస్తుందని అర్థం చేసుకోవాలి. పదమూడు, కలలో ఎరుపు లేదా పసుపు పూలు కనిపిస్తే డబ్బు ఆగమిస్తుందన్న సంకేతం అని పరిగణించబడుతుంది. కలలో గుడికి వెళ్ళటం కూడా శుభం. కలలో ఎరుపు చీరలో స్త్రీను చూడటం కూడా లక్ష్మీదేవి ఆగమిస్తుందని అర్థం. పద్నాలుగు, మీరు ఏదైనా పనికి వెళ్ళేసారి రోడ్డులో ఏదైనా కుక్క దాని నోట్లో మాంసం లేదా రొట్టిని తెస్తుండేది చూస్తే అది కూడా ఎక్కడి నుండైనా మీకు డబ్బు లాభ లాభంగా వస్తుందని అర్థం. పదహైదు, లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటే బ్రహ్మ ముహూర్తంలో అంటే పొద్దున్నే ఆరు నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల సమయంలో నిద్రలేస్తారు. మీ నిత్య కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వస్తూ వస్తూ మీకున్న కష్టాలన్నీ దూరం అవుతాయని అర్థం చేసుకోవాలి. పదహారు, మీకు డ్రీమ్లో చిలక కనిపిస్తే శుభం జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. కలలో చిలక కనిపిస్తే తొందరలో మీ సమస్యలన్నీ దూరమై లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఉంటుందని అర్థం. పదిహేడు, ఏ రోజైనా కలలో పరక, ఏనుగు, నెమలి, శంఖం, అరటిపండు మరియు బల్లి కనిపిస్తే మీరు త్వరలో ధనవంతులవుతారని అర్థం. పద్దెనిమిది, ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేసారి తృతీయ లింగం వా తృతీయ లింగం వారు కనిపిస్తే అది శుభ సూచకం అని పరిగణించబడుతుంది. వారికి కొంత డబ్బులు ఇచ్చి వారితో మనం కొంచెం డబ్బులు వాపస్ ఇప్పించుకుంటే చాలా మంచిది. వాళ్ళ దగ్గర ఇప్పించుకున్న డబ్బుని అలాగే జాగ్రత్తగా దాచుకోండి. దాని ద్వారా డబ్బు అభివృద్ధి అవుతుంది. పంతొమ్మిది, ఇంటి బయట కోకిల పాడటం కూడా చాలా శుభం. ఇలా కోకిల గొంతు విన్నా కూడా చాలా ఐశ్వర్యం మీదవుతుంది. ఇరవై, పొద్దున్నే లేవగానే పూజ టెంకాయను చూస్తే లక్ష్మీ ఆశీర్వాదం మీకు ఉంది అని అర్థం. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.